Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గంలో నిన్న కోమరాడ మండల వైసీపీ పార్టీ నాయకులు కోమరాడ జనసేన మండల పార్టీ అధ్యక్షులపైన చేసినటువంటి అవినీతి ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్న శ్రీకర్, లబ్ధిదారుల నుంచి ఎటువంటి కంప్లైంట్ గానీ ఏ రాజకీయ నాయకుల దగ్గర గానీ నష్టపోయామని చెప్పకుండా కేవలం సోషల్ మీడియాలో ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా జనసేన మండల అధ్యక్షుడైన నాపై వ్యక్తిత్వ హననం కోసం ప్రీ ప్లాన్ తో రికార్డ్ చేసిన ఆడియోలో ఆధారంగా తప్పుడు ప్రచారం చేశారు. దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఆ ఆడియోలో తెలుగుదేశం పార్టీ అరకు పార్లమెంట్ ఉపాధ్యక్షులు నంగిరెడ్డి మధుసూదన్ రావు గారు ఉద్దేశపూర్వకంగానే జనసేన పార్టీ మండల అధ్యక్షులు శ్రీకర్ గారు ఆ సొంత పంచాయతీలో ఎదుగుదలను ఓర్వలేక వైసీపీ పార్టీ వాళ్లతో వారికున్న పాత స్నేహాలతో కుమ్మక్కై ఇటువంటి కుట్రను చేపట్టారు అనడానికి నిలువెత్తు సాక్ష్యం ఆయన మాట్లాడిన మాటలు. మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీమతి పుష్ప శ్రీవాణి గారి పర్సనల్ అసిస్టెంట్ గారు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడమే అందుకు నిదర్శనం.
ప్రకటించామో, ప్రకటించిన తేదీ నుంచి మూడు నెలల్లో మేము అధికారంలోకి వచ్చామో దాన్ని కూడా కల్పించినటువంటి ఘనత మా గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిది, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది. అలాంటిది ఈరోజు పెన్షన్ రీవెరిఫికేషన్లో వైసీపీ ప్రభుత్వం వాళ్ళ గవర్నమెంట్ ఉన్న టైంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఉన్న టైంలో దొంగ పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వాటిని చేపించారనే ఉద్దేశంతో రీవెరిఫికేషన్ చేపించి అందులో ఏవైతే ఖచ్చితంగా ఫ్రాడ్ ఉన్నాయో వాటిని తొలగించే ప్రక్రియని కూటమి ప్రభుత్వం తీసుకుంది. అందులో భాగంగా మన కొమరాడ మండలంలో సుమారు రెండు వందల ఎనిమిది పెన్షన్లు వెలుగు అనర్హులుగా గుర్తించడం జరిగింది. అందులో యాభై రెండు పెన్షన్లు పిహెచ్సి నుంచి ఓఏపీగా మారడం కూడా జరిగింది. మరొక నూట యాభై ఆరు పెన్షన్లో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా, ముఖ్యమంత్రి వర్యులు చాలా క్లియర్ కట్గా చెప్పారు. అది ఏంటంటే ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో మళ్ళీ వాళ్ళకి కూడా రీవెరిఫై చేసే ఒక అవకాశం వచ్చింది. ఇంతటి చక్కని ప్రభుత్వంలో కూడా వైసీపీ ప్రభుత్వం, మా కూటమి వైసీపీ గవర్నమెంట్ చేసినట్టు అన్యాయాల్ని కూటమి ప్రభుత్వం ఎండగడుతుంటే వాళ్ళేమో తిరిగి కూటమి ప్రభుత్వం మీద నిందలు అపనిందలు చేస్తున్నారు. ఏదైతే నిన్న కొమరాడ మండలంలో వైసీపీ పార్టీ నాయకులు నా నా మీద అంటే కొమరాడ జనసేన పార్టీ మండల అధ్యక్షుడి మీద చేసినటువంటి ఆరోపణలు అది ఎంతవరకు నిజం అనేది వాళ్ళు ఆలోచించాలి. ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, కూటమిలో ఉన్న ఒక నాయకుడు వైసీపీ పార్టీతో కుమ్మక్కయ్యి ఒక కుట్రపూరితమైన చర్య చేశారు. అది ఎందులో వాస్తవం ఉంది, వాస్తవం లేదనేది సంబంధిత శాఖలు విచారణ జరుపుకుంటాయి. ఏదైతే ఉందో చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. ఇందులో ఎటువంటి డోకా లేదు. అయితే ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే అరకు పార్లమెంట్ ఉపాధ్యక్షులు నంగిరెడ్డి మధుసూదన్ రావు గారు, అదేవిధంగా ఆయన ఎవరో అనామకులతో ఫోన్ మాట్లాడి ఆ యొక్క ఆడియో రికార్డుల్ని గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పుష్పశ్రీవాణి గారు అయినటువంటి పర్సనల్ అసిస్టెంట్ ఆయన సోషల్ మీడియా వేదికగా వాటిని పోస్ట్ చేయడం, ఈ యొక్క చర్య అనేది చాలా క్లుప్తంగా కనిపిస్తుంది. జనసేన పార్టీ ఎదుగుదలని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న సోకాల్స్ కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వారవలేక ఈ మధ్య ఆరు నెలలుగా సోషల్ మీడియాలో జనసేన పార్టీ ఎంత బలోపేతం అవుతుంది, ఎన్ని జాయినింగ్స్ అయ్యాయి, ఎన్ని ఈ కొమరాడ మండలంలో మంచి పనులకి కూటమి ప్రభుత్వానికి గౌరవ ఎమ్మెల్యే గారికి సహకరిస్తున్నామో చూసి మా యొక్క ఎదుగుదలను వారవలేక వైసీపీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కొంతమంది నాయకులు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టి వరకు ఏదైతే సోకాల్డ్ వైసీపీ నాయకులు అదేవిధంగా తెలుగుదేశం కూటమి నాయకులు కలిపి నా యొక్క ఆడియోలు అని చెప్పి నేను ఒక అవినీతి పరునని చెప్పి చూపించారో ఆ ఆడియో రికార్డులతో సహా వీళ్ళు చేసిన అవినీతి చిట్టాలతో సహా గౌరవ మా అధ్యక్షులు ముప్పయో తారీఖున ఈ విశాఖపట్నం వస్తున్నారు. వారికి వినిపించి ఎవరైతే నా మీద ఇటువంటి దుష్ప్రచారం చేశారో, ఒక కుట్రపూరితమైన చర్య తీశారో వాళ్ళని ఖచ్చితంగా ఎండగడతాం. అదేవిధంగా ఏదైతే ఈ ఆడియో రికార్డులో మాట్లాడే నంగిరెడ్డి మధుసూదన్ రావు అనే వ్యక్తి వాళ్ళ పాప ఎంపీపీగా ఉండేటప్పుడు సుమారు పదమూడు పాయింట్ ఐదు కోట్ల అవినీతి జరిగిందని చెప్పి మీ యొక్క దినపత్రికల్లోనే చాలా అట్టహాసంగా రావడం మనందరము చూసాము. అక్రమ మరుగుదొడ్లు, అదేవిధంగా తనయది హోదా తండ్రిది దర్పణం, పదమూడు మంది మండల ప్రజా పరిషత్ అధికారులు సస్పెండ్ అవడం నిజం కాదా? ఐదుగురు వెలుగు సిబ్బంది సస్పెండ్ అవడం నిజం కాదా? అదేవిధంగా ఇంకా ఎన్నో అక్రమాలు రానున్న రోజుల్లో వాటిని కూడా బయటికి తీస్తాం. అదేవిధంగా నిన్న గౌరవ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి మరడాని సింహాచలం నాయుడు గారు ఏదైతే నా మీద ఆరోపణలు చేశారో, ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడారో, మీకు కూడా ఒక సూటి ప్రశ్న. మీరు గతంలో భూ భూ కబ్జా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి అని చెప్పి మీరు గౌరవ అప్పటి సర్పంచ్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. కొమరాడ మండల కేంద్రంగా మంగ మంగళ చెరువు, అదేవిధంగా అప్పటి పార్వతీపురం మార్కెటింగ్ యార్డ్ పరిధిలో, గరుగుబిల్లి పరిధిలో ఉన్న ఏదైతే ఉందో ఏఎంసీ ఐదు ఎకరాల భూమి, దానికి సంబంధించి కూడా అక్రమాలపై మీరు నిగ్గు తేల్చాలని మా అప్పటి టీడీపీ ప్రభుత్వంలో మీరు చేసిన ధర్నాలు, ఆ తర్వాత మీరు అధికారంలోకి వచ్చారు. వచ్చినప్పుడు మీరు ఏం చేశారు? మా అందులో మా కూటమి నాయకులు వేసిన రియల్ ఎస్టేట్లో అధిక శాతంలో డబ్బులు చేతులు మారాయని ఈ కొమరాడ మండలంలో ఉన్న ప్రజలు కోకొల్లలుగా మాట్లాడుకోవడం నిజం కాదంటారా? దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అదేవిధంగా విక్రాంపురం పరిసర ప్రాంతాల్లో అప్పటి మీ గవర్నమెంట్లోనే మీరే ఇప్పుడు శివిని అదే విక్రాంపురం సర్పంచ్, మాజీ సర్పంచ్ సారీ మాజీ సర్పంచ్ అన్నాను, సిరిపురపు రామకృష్ణ వైస్ సర్పంచ్ గారు ఒక బిల్డింగ్ని కట్టారని చెప్పి ఎంఆర్ఓ గారు రిటర్న్గా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉండేటప్పుడే, అప్పుడు వాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్లో ఉండేటప్పుడే రిటర్న్గా ఇస్తే డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో అప్పుడు తెలుగుదేశంలో పార్టీ వాళ్ళని వైసీపీలో మీరు చేర్చుకున్నారు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా మీరు చూడొచ్చు. ఆ బిల్డింగ్, అదేవిధంగా అక్కడ కట్టిన షాపింగ్ కాంప్లెక్స్లు మీరు ఖచ్చితంగా చూడొచ్చు. అయితే దాంట్లో కూడా అధిక మొత్తంలో డబ్బులు మారాయని, పార్టీలు కూడా ఆ యొక్క కేసులనే మాపు చేసుకోవడానికి తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలో మారారని జనాలు అనుకోవడం నిజం కాదంటారా? పాత్రికా మిత్రులు ఎంత పాత్రికా మిత్రులకు కానీ లేకపోతే అధికారులకు కానీ లేకపోతే కొమరాడ మండలంలో ఉన్న ప్రజలకి దీన్ని గమనించట్లేదు అనుకుంటున్నారా ఈ చర్యల్ని? అదేవిధంగా ఇంకా ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో కొమరాడ డెవలప్మెంట్ కోసం సుమారు ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల వర్కులు, సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వచ్చాయి. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్ కట్గా చెప్పారు, ఏదైతే నరేగా వర్కులు ఉన్నాయో వాటికి వెండర్ని చేసుకొని పనులు చేసుకోవచ్చు అని. అలాంటి సిచ్యువేషన్లో విక్రాంపురం పరిధిలో ఎనభై లక్షల వర్కులు జరిగాయి. విక్రాంపురం పంచాయతీలో ఎనభై లక్షల వర్కులు జరిగాయి. గౌరవ సర్పంచ్ గారు శ్రీమతి కళింగ శైలజ గారి భర్త పేరు మల్లేశ్వరరావు పేరు మీద నలభై ఐదు లక్షల రూపాయలతో బిల్లులు అవడం వాస్తవం కాదా? మా కూటమి ప్రభుత్వంలో వైసీపీకి బలగా వస్తాయి. విక్రాంపురం సెగ్మెంట్లో, ఎంపీటీసీ సెగ్మెంట్లో అక్కడ ఉన్న సోకాల్డ్ గత ముప్పై నుంచి నలభై సంవత్సరాల తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, అప్పటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఏకమై మా యొక్క జనసేన పార్టీపై చేసే ఈ బురదని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే వీళ్ళందరూ ఒకటై చేయడానికి ఇది కంప్లీట్గా ఆధారాలతో మేము చూపించాం. ప్రతిదీ కూడా మీడియా మిత్రులందరూ కూడా నా దగ్గర ఏవైతే ఆధారాలు ఉన్నాయో ఆధారాలన్నీ కూడా ఇస్తాం. ఇటువంటి చర్యలకు వాళ్ళు పాల్పడడానికి ఇంకో ముఖ్య భూమిక ఉంది, దాన్ని కూడా మేము ముందుంచుతాం. ఏదైతే కొమరాడ మండలంలో జరుగుతున్నట్టు అవినీతిపై ఇది గౌరవ రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారికి లిఖితపూర్వకంగా మేము రాసిచ్చింది. ఇది ప్రజా ఫిర్యాదుల వాద్యం పీజీఆర్ఎస్లో ఆయన ఇచ్చారు. దీని రిపోర్ట్ను కూడా ఆయన దగ్గరుండి పరిశీలిస్తున్నారు. అదేవిధంగా కొమరాడ తహసీల్దార్ వారికి డీటెయిల్ రిక్వెస్ట్ ఇచ్చాం, ఆర్టీఐ వేసాం. ఏంటంటే ఇది విక్రాంపురం, డంగభద్ర, పెదనశివపురం, అదేవిధంగా సివి పరిసర ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ భూమి, గోర్జ, డీపట్ట, ఇనాం, ఈ భూములన్నిటి మీద కూడా నివేదిక ఇవ్వాలని ఆర్టీఐ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా సిట్టు డిఐజీ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను ప్రెస్ దాన్ని కూడా నేను ప్రెస్కి రిలీజ్ చేయగల చేస్తున్నాను. ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా జనసేన పోరాటం ఆగదు. కొమరాడ మండలంలో భూ కబ్జాలు, సొసైటీల్లో జరిగినటువంటి అవకతవకలు ప్రతిదీ కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, యువ నాయకులు మా అందరికి ఎంతో ఆదర్శప్రాయులు నారా లోకేష్ గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకువెళ్తాను. ఇక్కడ ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకులు ఖచ్చితంగా జనసేనని భగ్నం చేయడానికి, మా యొక్క ఎదుగుదలని తుంచడానికి చేస్తున్న చర్యలు ఖచ్చితంగా మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా మా జనసేన పార్టీ ఆఫీసులో ఈ యొక్క నివేదికలు, ఈ యొక్క వివరాలను ఖచ్చితంగా మేము ఇస్తాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మీడియాకి, ఈ మీ ప్రెస్ మీట్కి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.